హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి మంచి లిక్విడ్ ఇద్దాము. కింద చాలా ఎండ వస్తుందండి, అందుకని ఇండోర్ ప్లాంట్స్ని చాలా వరకు టెర్రస్ మీదకి తీసుకొచ్చాను. ఇప్పుడు చాలా వరకు టెర్రస్ మీదనే ఉన్నాయి ఇండోర్ ప్లాంట్స్ కూడా. మొక్కలకి కొంచెం నీడొచ్చే ప్రదేశంలో పెట్టానండి. చూద్దాము ఎలా వస్తాయో. కిందైతే మాత్రం ఫుల్ ఎండ, అందుకని డల్ అయిపోతున్నాయండి ఎండ వల్ల ఇండోర్ ప్లాంట్స్. అందుకని పైకి తీసుకొచ్చి పెట్టాను. చూద్దామండి ఎలా ఉంటాయో మరి ఇండోర్ ప్లాంట్స్. నీడ కొంచెం తగిలే ప్లేస్లోనే పెట్టాను దాదాపుగా. ఈరోజు ఇండోర్ ప్లాంట్స్కి ఒక మంచి లిక్విడ్ ఇద్దాము. ఇండోర్ ప్లాంట్స్ డల్గా ఉన్నాయి కాబట్టి మనం అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము. అలోవెరా లిక్విడ్ ఇవ్వడం వలన ఇండోర్ ప్లాంట్స్ బలంగా స్ట్రాంగ్గా ఉంటాయి, హెల్దీగా పచ్చగా ఉంటాయి, వేళ్ళు కూడా బలంగా ఉంటాయండి. వేరు పురుగు రాకుండా, వేళ్ళకి చిన్న చిన్న పురుగులు రాకుండా కూడా ఉంటాయి. అలోవెరా లిక్విడ్ డల్లుగా ఉన్న మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈరోజు మన ఇండోర్ ప్లాంట్స్ ఎండలకి డల్గా ఉన్నాయి కాబట్టి అలోవెరా లిక్విడ్ ఇస్తున్నాను. అలోవెరా లిక్విడ్ అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి, ప్రతి మొక్కకి ఇవ్వచ్చు. ఏ మొక్కలు డల్గా ఉన్నాయో చూసుకుని ఆ మొక్కలన్నిటికీ ఇవ్వచ్చండి aloe vera liquid. Aloe vera liquid తప్పనిసరిగా మన గార్డెన్లో తయారు చేసుకుని పెట్టాలి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మొక్కలకి ఇవ్వచ్చు. ప్రతి మొక్కని మనం చెక్ చేయాలండి. చెక్ చేసిన తర్వాత ఏ ఏ మొక్కలు డల్గా ఉన్నాయో చూసుకుని అప్పుడు అలోవెరా లిక్విడ్ ఇవ్వాలి. ఈరోజు నేను పైకి వచ్చేటప్పటికి ఇండోర్ ప్లాంట్స్ డల్గా ఉన్నాయండి. ఇండోర్ ప్లాంట్స్ కొంచెం ఎండ తగులుతుంది, కింద అయితే మరీ ఎక్కువ తగులుతుందండి. అందుకని చెప్పేసి పైన పెట్టాను, కొంచెం మొక్కలకి దగ్గరలో పెట్టానండి, నీడొచ్చే ప్రదేశంలో. అయినా కానీ ఫుల్ ఎండలండి మాకు, మళ్ళీ సమ్మర్ వచ్చేసింది, అందుకని కొంచెం డల్ అయ్యాయి.
ఈరోజు డల్ అయిన మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్కి అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము. మనం గార్డెన్లో రకరకాల లిక్విడ్స్ తయారు చేసుకుని పెట్టుకోవాలి. ముఖ్యంగా అలోవెరా లిక్విడ్, వేపాకు లిక్విడ్ తప్పనిసరిగా తయారు చేసుకుని పెట్టాలి. ఎందుకంటే మొక్కలు డల్ అవుతున్నా, ఆకులు ఎండిపోతున్నా, ఆకులకి రంధ్రాలు పడుతున్నా అలోవెరా లిక్విడ్ కానీ వేపాకు లిక్విడ్ కానీ బాగా ఉపయోగపడుతుందండి. అందుకని ఈరోజు అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము ఇండోర్ ప్లాంట్స్కి. ఈ అలోవెరా లిక్విడ్ని నాలుగైదు నెలలైందండి తయారు చేసి. ఇరవై లీటర్ల బకెట్లు రెండు తయారు చేశానండి. అంటే నలభై లీటర్లు తయారు చేశాను అలోవెరా లిక్విడ్ని. చాలా వరకు అయిపోయిందండి, ఇంకా పది లీటర్లలోకి వచ్చింది లిక్విడ్. ఇప్పుడు కలుపుకుందాము. చూడండి రంగు ఎలా మారిందో. గ్రీన్గా ఉండే అలోవెరా లిక్విడ్ రంగు మారిపోయింది. నాలుగు నెలలు నిలవ ఉండటం వలన ఒకటి, బెల్లం వేయడం వలన ఒకటండి. అందువల్ల కలర్ మారింది. కానీ పురుగులు పట్టడం కానీ వాసన రావడం కానీ అస్సలు లేదండి. చాలా ఫ్రెష్గా ఉంది లిక్విడ్. నాలుగు నెలలు అయినా కానీ చాలా ఫ్రెష్గా ఉందండి లిక్విడ్. ఇరవై లీటర్ల బకెట్ అండి ఇది. ఇరవై లీటర్లలో నేను పదిహేడు లీటర్లు వాటర్ తీసుకున్నాను ఇరవై లీటర్ల బకెట్లో. ఇప్పుడు లిక్విడ్ కలుపుతున్నాను. నాలుగు మగ్గులు పోసేద్దాము. ఇంకా మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు కలుపుకుందాము. అలోవెరా లిక్విడ్ని ఎలా తయారు చేయాలంటే, అలోవెరాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వాటర్లో నానబెట్టుకోవాలండి. ఐదారు రోజులకి ఆ పీసెస్ మొత్తం నానిపోయి లిక్విడ్గా తయారవుతుంది.
మనం ఆ లిక్విడ్లో ఒక పావు కేజీ బెల్లం వేస్తే సరిపోతుందండి. ఎన్ని రోజులైనా కానీ ఫ్రెష్గా ఉంటుంది. పురుగులు కానీ వాసన కానీ రాదండి లిక్విడ్. మనం ఎన్ని నెలలు నిల్వ ఉంచుకున్నా కానీ పురుగులు కానీ వాసన కానీ ఏమీ రావండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, నేను చాలా లిక్విడ్స్ తయారు చేసి పెట్టాను. వాసన కానీ పురుగులు కానీ వస్తే ఇన్ని లిక్విడ్స్ తయారు చేయను కదండి. మనం లిక్విడ్ తయారు చేసినప్పుడు ఒక పావు కేజీ బెల్లం వేస్తే చాలండి, ఎన్ని నెలలైనా కానీ ఫ్రెష్గా ఉంటుంది, పురుగులు వాసన రాకుండా. అందుకనేనండి నేను రకరకాల లిక్విడ్స్ తయారు చేసుకుని పెడతాను. ఎప్పుడు ఏ లిక్విడ్ కావాలంటే ఆ లిక్విడ్ మొక్కలకి ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్కి అలోవెరా లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇది పెద్ద బకెట్ అండి, మొక్కల దగ్గరికి తీసుకెళ్ళలేము. ఈ చిన్న బకెట్లో పోసుకొని తీసుకెళ్దాము మొక్కల దగ్గరికి. నిమ్మ చెట్టు నీడలో ఎడేనియం ఈ మొక్కల నీడలో పెట్టానండి ఇండోర్ ప్లాంట్స్ని. చూడండి ఎలా ఉన్నాయో. సాంగ్ ఆఫ్ ఇండియా డల్ అయిపోయిందండి. చూడండి ఆకులు ఎండిపోతున్నాయి. ఎండ చూడండి అసలు ఎలా ఉందో. ఇప్పుడు ఐదున్నర అయిందండి, టెర్రస్ పైకి వచ్చాము. ఎండ మాత్రం ఫుల్గా ఉంది, చాలా బాగున్నాయండి ఎండలు. ఇది షఫ్లెరా అండి. షఫ్లెరా కూడా బాగా దెబ్బతింది. చూడండి ఎలా ఉందో, చాలా బాగా డల్ అయిందండి. ఇలా రాలిపోతున్నాయి ఆకులన్నీ, ఇట్లా రాలిపోతున్నాయండి. ఇంక అందుకని అలోవెరా లిక్విడ్ ఇస్తున్నాను ఇండోర్ ప్లాంట్స్కి. మనము ఒకటి రెండు మొక్కలు డల్ అయినప్పుడే చూసుకోవాలండి. చూసుకుని అన్ని మొక్కలకి ఇవ్వాలండి ఇండోర్ ప్లాంట్స్కి. ఇక్కడ చూడండి, ఈ మొక్క కూడా డల్ అవుతుందండి, ఆకులు ఎండిపోతున్నాయి. ఆకులు ఎండిపోతున్నా, ఆకులకి బూజు పట్టినా, రంధ్రాలు పడినా, వేరు పురుగు వచ్చినా, మొక్కలు డల్లుగా ఉన్నా అలోవెరా లిక్విడ్ వెంటనే ఇవ్వాలండి. అప్పుడు మొక్కలు హెల్దీగా పచ్చగా వస్తాయి. లిక్విడ్ ఇవ్వగానే మళ్ళీ మామూలుగా ఉంటాయండి, హెల్దీగా పచ్చగా ఉంటాయి మళ్ళీ. ఇంక ఇచ్చేద్దామండి మొక్కలకి. సాంగ్ ఆఫ్ ఇండియాకి ఇస్తున్నా.
షఫ్లరాకి ఇచ్చేద్దాము. ఈ షఫ్లరా అయితే చాలా డల్ అయిందండి, అందుకనే పైకి తీసుకొచ్చి పెట్టాను. ఈ మొక్కల నీడలోనన్నా ప్రశాంతంగా ఉంటాయని. కింద బాగా ఎండ వస్తుందండి. ఇలా ఎండిపోయిన ఆకులు తీసేయాలి, తీసేసి లిక్విడ్ ఇవ్వాలి. మళ్ళీ పచ్చగా హెల్దీగా వస్తాయండి అలోవెరా లిక్విడ్ ఇవ్వగానే. అందుకని మనం మొక్కల కోసం తయారు చేసుకుని పెట్టుకోవాలి ముందుగానే. మనకు తెలియదు కదండి ఎప్పుడు ఈ మొక్కలు కలకలలాడుతుంటాయో, ఎప్పుడు ఇవి డల్గా ఉంటాయో మనకైతే తెలియదు. సడన్గా డల్ అయిపోతాయండి మొక్కలు. అందుకని మనం తయారు చేసుకుని పెట్టుకుంటే ఈజీగా ఇవ్వచ్చు. ఈ మొక్క రోహియో అండి, చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఇది పెడిలంతస్ ప్లాంట్ అండి. చూడండి ఆకులు కూడా రంగురంగులుగా ఉంటాయి, గ్రీన్గా రెడ్గా ఉంటాయండి. ఈ మొక్కకి ఫ్లవర్స్ వస్తాయండి, ఫుల్ రెడ్ కలర్లో ఉంటాయి, చాలా బాగుంటాయండి. సింగోనియం జీజీ మొక్క కూడా ఇస్తున్నా. ఇవి కొమ్మలేసానండి జీజీ, చూడండి ఎంత బాగా వస్తున్నాయో. కిందుంటే ఎండకు చనిపోతాయని పైకి తీసుకొచ్చానండి. స్నేక్ ప్లాంట్స్ నీడలో పెట్టాను. స్నేక్ ప్లాంట్స్కి ఇస్తున్నా. ఇక్కడ ఎడేనియం ఉందండి, ఎడేనియం కూడా పోస్తున్నా. ఇక్కడ ఈ మొక్క చనిపోతుంది అనుకున్నానండి, చూడండి ఎలా వచ్చిందో. రెండు ఆకులు వచ్చాయండి. ఫస్ట్ అసలు ఈ మొక్క తీసేద్దాం అనుకున్నా, కానీ చూద్దాం కొన్ని రోజుల్లోనే ఆగానండి. మనం ఆగినందుకు కొత్త చిగుళ్ళు వచ్చాయండి మొక్కకి. మళ్ళీ మనకి మొక్క తయారవుతుంది. లిక్విడ్ ఇస్తున్నా. ఈ మొక్క రణపాలండి. రణపాలని ఈ మధ్యనే మనం రీపాట్ చేసాము. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని.
ఈ మొక్క మెట్ట తామరండి. ఎండలకి చూడండి ఎలా అయిపోయిందో చూసారా, ఆకులు ఎండిపోయినాయి. ఇలాంటి మొక్కలకి ఇవ్వాలండి అలోవెరా లిక్విడ్. ఇలా ఎండిపోయిన ఆకులన్నింటినీ తీసేయాలి, తీసేసుకోవాలి. తీసేసుకుని మనం లిక్విడ్ ఇవ్వాలి. మెట్ట తామరకి ఇస్తున్నా. ఐదున్నర దాటిందండి, ఫుల్ ఎండ. ఈరోజు మాత్రం భలే ఎండగా ఉందండి. వీడియో చేయాలన్నా కూడా చాలా కష్టంగా ఉంది. చూడండి మొక్కలు ఎలా అయిపోతున్నాయో ఎండకి. ఈ మొక్కల్ని చూస్తుంటేనే తెలుస్తుంటుందండి మీకు ఎంత ఎండలని. ఈ మొక్కలకి ఇస్తున్నానండి అలోవెరా. ఈ క్రోటన్ ప్లాంట్కి రెండు ఇచ్చేద్దాము. ఇది పర్పుల్ హార్ట్. ఎండకి డల్ అయిన ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. క్రోటన్ ప్లాంట్కి, పర్పుల్ హార్ట్కి ఇచ్చేసానండి లిక్విడ్ని. ఈ వాటర్ క్యాన్లో ఉన్న మొక్కలన్నిటికీ ఇచ్చేస్తానండి. ఇవి కూడా డల్గానే ఉన్నాయి. ఈ మొక్క కొలియాస్ చూడండి, చామంతి ఎంత డల్ అయిపోయిందో. ఈ మొక్క పొగడబంతండి. రీపాట్ చేసిన కరివేపాకు మొక్క అండి. చూడండి ఎలా వస్తుందో, హెల్దీగా వస్తుంది. ఈ మొక్క కూడా ఇస్తున్నా లిక్విడ్. డల్ అయిన మొక్కలకి ఇచ్చానండి. ఇంకా మందారానికి ఇవ్వాలి. మందారం కూడా డల్లుగా ఉంది. ఇంకా కింద కొన్ని మొక్కలు ఉన్నాయండి, కింద మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. కలిపిన లిక్విడ్ అయిపోయింది, అందుకని కొంచెం లిక్విడ్ కలుపుకుందాము.
ఎనిమిది లీటర్లు వాటర్ తీసుకున్నానండి. రెండు మగ్గులు పోస్తున్నా, సరిపోతుంది. మూత పెడదాము. లిక్విడ్స్ మీద మూతలు తప్పనిసరిగా ఉండాలండి. పురుగు పుట్ర లోపలికి వెళ్లకుండా ఉంటుంది, మనకి సేఫ్గా ఉంటుందండి లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు. అందుకని కంపల్సరీగా మూతలు పెట్టాలి. ఇప్పుడు లిక్విడ్ని కలుపుదాము. కలిపి మందారానికి ఇచ్చేసి కిందకి వెళ్దాము. కిందకి వెళ్ళి మొక్కలకి ఇచ్చేద్దాం. ఇక్కడ కనకాంబరాలు కూడా ఉన్నాయండి డల్గా. ఈ మొక్కల్ని చూడలేదు. ఈ మొక్కలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. రెండు మొగ్గులు ఇద్దాము. మందారం పక్కన కాగితం పూల చెట్టు కూడా ఉందండి. ఈ మొక్కలు రెండు డల్ అయినాయి. చూడండి కాగితం పూల మొక్క ఎలా ఉందో. కొత్త చిగుళ్ళు వస్తున్నాయి, మళ్ళీ వాడిపోతున్నాయి. ఈ మొక్క అండి ఎలా ఉంటుందో చూద్దాము. మరి అలోవెరా ఇస్తున్నా, కోలుకోవాలి. డల్గా ఉన్న మొక్కలకేనండి ఈ అలోవెరా లిక్విడ్. ఈ లిక్విడ్ ఇస్తే ఎంత డల్గా ఉన్నా కూడా మొక్క కోలుకోవాలి. ఎండలు విపరీతంగా ఉన్నాయి కదండి, పాపం మొక్కలు తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. చాలా బాగా డల్ అవుతున్నాయండి. మనం చూసుకుని లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. మళ్ళీ ఎండలు పోయేదాకా రెండిచ్చేద్దాము. కిందన్న మొక్కలకు కూడా ఇచ్చేద్దాము. ఫిలోడెండ్రాన్ అండి ఈ మొక్కకి ఇస్తున్నా. చూడండి ఎండ ఎలా ఉందో మొక్కలకి. ఇంకేం తట్టుకుంటాయండి మొక్కలు, వీటికి అసలు ఎండ తగలకూడదు. కానీ మా ఇంట్లో మాత్రం ఫుల్ ఎండ అండి. అందుకనే సగం మొక్కలు పైన పైన పెట్టాను మొక్కల దగ్గర. ఇంకా చూడాలండి ఎన్ని మొక్కలు ఉంటాయో. మరి మనం లిక్విడ్స్ అయితే ఇస్తున్నాము.
రెండు తులసి మొక్కలు ఉన్నాయి. తులసి మొక్కలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్. చూడండి, ఒకటి మాత్రం హెల్దీగా ఉంది. ఒక మొక్క చూడండి పూర్తిగా డల్ అయిపోయింది. ఒక పక్క మాత్రం పచ్చగా ఉంది, ఒక పక్క మాత్రం పూర్తిగా డల్ అయిందండి తులసి మొక్క. ఎండలకండి, చెప్పాను కదండి ఎండలు ఫుల్లుగా ఉన్నాయి. రెండు తులసి మొక్కలకి ఇస్తున్నా లిక్విడ్. అంతేనండి, మనమే జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి మొక్కల్ని. బుద్ధుడి దగ్గర నాలుగు మనీ ప్లాంట్స్ ఉన్నాయండి. మనీ ప్లాంట్స్కి అసలు ఎండ తగలకూడదు, కానీ మాకైతే ప్లేస్ లేదండి. చూడండి ఫుల్ ఎండ, పావుదక్కు ఆరు అవుతుంది టైము. చూడండి ఎలా డల్ అయిపోతున్నాయో మనీ ప్లాంట్. చాలా సఫర్ అవుతున్నాయండి ఎండకి మొక్కలు. వర్షాలు పడితే ఎండలు పోయాయి అనుకుంటే మళ్ళీ వచ్చేసాయండి, ఎండలు ఫుల్గా వచ్చేసాయి. మళ్ళీ సమ్మర్ ఉన్నట్టే ఉంది. మనీ ప్లాంట్స్కి లిక్విడ్ ఇస్తున్నా. మొక్కలు ఇలా డల్ అయిపోతుంటే చాలా బాధ అనిపిస్తుందండి, కానీ ఏం చేయలేము. మనం జాగ్రత్తగా చూసుకుంటూ లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. బిర్యానీ కుండలో కూడా లిక్విడ్ ఇస్తున్నా. ఇంకా లాస్ట్ అండి, ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము ఫిలోడెండ్రాన్, లావెండర్. ఇంకా వీడియో లెంగ్త్ ఎక్కువ అయిపోతుందండి. ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి పైన, ఆ మొక్కలకు కూడా ఇస్తాను. ఈ ఎండలకండి అన్ని మొక్కలు డల్ అయినాయి. ఒక ఇండోర్ ప్లాంట్సే కాదండి, చాలా ప్లాంట్స్ డల్ అయినాయి. ఈ ఎండలకి మొక్కలు ఇలా డల్ అవుతూ ఉంటాయండి, ఎండిపోతూ ఉంటాయి. అందుకని మీరు కూడా మీ మొక్కలకి అలోవెరా లిక్విడ్ని ట్రై చేయండి.